ఈ సందర్భంగా విద్యార్థులందరికీ కూడా ప్రతి విషయం తెలుసుకోవాలనే ఉద్దేశంతో మనం ప్రతిరోజు జరుగుతున్న విషయాన్ని మీ అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ముఖ్యమైన రోజులు ఉంటాయి. ఆ ముఖ్యమైన రోజుల గురించి మీ అందరికీ తెలపాలి, తెలుసుకోవాలి. మహనీయుల యొక్క పుట్టినరోజుల్ని మనం చేసుకోవడమే కాకుండా వారు ఏ విధంగా మనకు ముఖ్యమైన వ్యక్తులు అయ్యారు, వారిని మనం ఎలా ఆదర్శంగా తీసుకోవాలి, వారు ఏ ఏ విధంగా ప్రభావితులయ్యి ఉన్నతంగా ఎదిగి మనకు ఆదర్శప్రాయాలు అయ్యారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనకి గురజాడ మన అడుగు జాడ శీర్షిక చూడగానే అర్థమవుతుంది మీకు. ఎందుకు ఈ రోజు ఈ గురించి చెప్పుకుంటున్నాం అంటే, ఈ రోజు ప్రత్యేకత 21/9/24, సెప్టెంబర్ 21 మనం తీసుకుంటే, సెప్టెంబర్ 21 అనేది గురజాడ వెంకటప్పారావు గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజున జయంతి అంటాం. చాలా మందికి పుట్టినరోజుకి జయంతికి, పుట్టినరోజుకి వర్ధంతికి చాలా మందికి తేడా తెలియదు. కాబట్టి సహజంగా పుట్టినరోజు అనేది బ్రతికున్న వాళ్ళకి పుట్టినరోజు అంటాము. పుట్టినరోజు అయ్యి ఎవరైనా చనిపోతే జయంతి అంటాం. చూసారా కదా, పుట్టినరోజు చేసుకునే వాళ్ళని జయంతి అనకూడదు. బ్రతుకున్న వాళ్ళు పుట్టినరోజు చేసుకుంటే జయంతి అనకూడదు. చనిపోయిన వాళ్ళు పుట్టినరోజుని మాత్రమే జయంతి అనాలి. అదేవిధంగా చనిపోయిన రోజుని మనం ఏమంటామంటే వర్ధంతి అనాలి. అర్థమవుతుంది మీకు విషయం? జయంతి అంటే చనిపోయిన వారి పుట్టినరోజుని జయంతి అంటాం. వర్ధంతి అంటే చనిపోయిన రోజుని వర్ధంతి అంటాం. కాబట్టి ఈ విధంగా ఆ విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. తెలియకపోతే ఎవరికైనా చెప్పగలగాలి. మరి గురజాడ వెంకటప్పారావు గారు చాలా సామాన్యమైన కుటుంబంలో విశాఖ జిల్లాలో రామవరం అనే గ్రామంలో జన్మించారు. ఆయన విద్య అంతా కూడా విజయనగరంలో జరిగింది. ముఖ్యంగా ఈయన జీవితం అంతా కూడా విద్యా జీవితాన్ని మనం తీసుకుంటే విజయనగరంలోనే ఎక్కువగా ఈయన చదువుకున్నారు. ఎక్కువ కాలం విజయనగరంలో చదువుకున్నారు. ఆయన మెట్రికులేషన్ కానీ, అదేవిధంగా పియూసీ కానీ, ఆనాటి కాలం ఇంటర్మీడియట్ పియూసీ కానీ, డిగ్రీ కానీ అన్నీ అక్కడే చదువుకొని ఆ మహారాజా కాలేజీలోనే ఆయన ఒక సంస్థాగత సెక్రటరీగా కూడా పనిచేశారు. అదేవిధంగా మహారాణికి పర్సనల్ ప్రత్యేక కార్యదర్శిగా కూడా పనిచేశారు. గురజాడ అప్పారావు గారికి ఆ మహారాజా కోటకి చాలా అనుబంధం ఉంది. అందుకే వారి ఇల్లు ఇప్పటికీ చూస్తే, విజయనగరం మీరు ఎప్పుడైనా వెళ్ళి చూస్తే చుట్టూ కోట ఉంటుంది. ఆ కోట పక్కనే గురజాడ అప్పారావు గారి ఇల్లు ఉంది. ఆ గురజాడ అప్పారావు గారి ఇల్లు ఇప్పుడు ప్రత్యేకంగా ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు, స్మారక కేంద్రంగా ఏర్పాటు చేశారు. ఆ స్మారక కేంద్రంగా ఏర్పాటు చేయడంతో అందరూ కూడా అక్కడికి వెళ్ళి చదువుకుని గురజాడ అప్పారావు విగ్రహం ఉంటుంది. ఆ గురజాడ అప్పారావు గారికి నమస్కరించి అందరూ మననం చేసుకుని ఉంటారు. ఆ రోజుల్లో గురజాడ అప్పారావు గారు చాలా గొప్పగా చేశారు. అదేవిధంగా ఆనాటి కాలంలో ఉన్న మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు అవన్నీ కూడా రూపుమాపడానికి ఆయన గొప్ప గొప్ప పుస్తకాలు రాశారని చెప్పుకుంటుంటారు. ముఖ్యంగా ఆయన 1910లో మొట్టమొదటిసారిగా దేశభక్తి గేయాన్ని రాశారు. దేశమును ప్రేమించమన్న గేయాన్ని రాసి ప్రజల్లో ఒక రకమైన ఉత్సాహం, దేశభక్తి కలిగించారు. అది మనం ఒకసారి మనం చూస్తే, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టు, గట్టి మేలు తలపెట్టబోయి. వట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టబోయి. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటుపడబోయి. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడోయ్ మనిషి. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటుపడబోయ్. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడోయ్ మనిషి. దేశాభిమానం నాకు గద్దని ఒట్టి గొప్పల చెప్పుకోకోయ్. పూని ఏదైనా ఒకవేళ కూర్చి జనులకు చూపబోయి. సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడ్పడబోయ్. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడ్పడబోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్.
చెట్ట పట్టలు పట్టుకుని సస్తులంతా నడవవలను, అన్నదమ్ముల వలెన జాతులు మతములన్నీ మెలగవలను అని. అలాగే ఈశురోమని దేశముంటే దేశమే గతి బాగుపడునోయ్. ఈశురోమని దేశం అంటే దేశమే గతి బాగుపడుతుందిరా. ప్రతి వాళ్ళు సోమరపోతులా ఉండి నేనే పని చేయలేనురా, నేనేం చేస్తానురా, నా దగ్గర ఏముందిరా అని ఈశ్వరోమని నీరసంగా ఉంటే దేశం పరిస్థితి ఎలా ఉంటుందిరా? దేశం బాగుపడుతుంది. దేశం బాగుపడాలంటే ఏంటి? మీరందరూ బాగా చదువుకోవాలి, మీరందరూ చక్కగా ఉన్నతంగా ఎదగాలి, మంచి మంచి ఉన్నత జీవితాల్లో మీరు స్థిరపడాలి. స్థిరపడితే దేశం అనుకోకుండా అలాగే దేశం పెరుగుతుంటుంది. అగ్రగామిగా అమెరికాని తలదన్నే విధంగా అగ్రగామిగా భారతదేశం ఏర్పడాలంటే ముఖ్యంగా మీరందరూ బాగా చదవాలి. యువత నడుం కట్టి, యువత నడుం బిగించి ప్రతి మంచి పని చేయడానికి సిద్ధపడాలి. మరి నేటి యువత చెడు మార్గంలో నడుస్తుంది, చెడు అలవాట్లకు లోనైపోతున్నారు, ఒకరినొకరు చంపుకుంటున్నారు, తనే చనిపోతున్నారు. ఎలా జరుగుతున్నాయి మనం దినపత్రికల్లో చూస్తున్నాం కదా పరిస్థితులు ఎంత ఉన్నాయో. మరి గురజాడ అప్పారావు గారు చెప్పింది ఏంటంటే, ఒట్టి మాటలు చెప్పకోయ్, గట్టి మీద తలపెట్టు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మరి దేశం అంటే మనుషులు అంటే ఈ మనుషుల్లో యువత ఉందా, విద్యార్థులు ఉన్నారా? మరి మీరందరూ కూడా ఏం చేయాలి? దేశం కోసం ఉన్నతంగా ఎదగాలి. దేశం గురించి ఏమి మీరు చేస్తలేదు, మీరు ఉన్నతంగా ఎదిగితే చాలు. చాలా మంది ఏమనుకుంటారంటే దేశం నాకేమి ఇవ్వలేదు అంటారు. అసలు దేశానికి ఏం చేసింది? దేశము మనం ఏం చేయాలి? మనం దేశం కోసం ఏం చేయాలో చెప్పాలి. మన దేశం ఏమిస్తుందని మనకు కాదు, మనం ఏం చేస్తామో అదే మనకి అంతకి 2-3 ఇంతలు మనకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ప్రతి విద్యార్థి కూడా ముందు మీరు చక్కగా చదువుకొని వినయ విధేయతలు కలిగి, క్రమశిక్షణ కలిగి మంచి విద్యార్థులుగా మీరు ఉండగలిగితే మీరే రేపు మంచి భవిత కలిగిన యువతగా ఏర్పడతారు. ఎప్పుడైతే భవిత కలిగిన యువతగా ఏర్పడతారో భారతదేశానికి చాలా చాలా మీరు ఉపయోగపడే పౌరులుగా తయారవుతారు. మరి అలాంటి గురజాడ మాటలు మనందరికీ స్ఫూర్తిదాయకం. వారు అద్భుతమైన పుస్తకాలు రాశారు. మీ భాషలో చెప్పాలంటే ఆనాటి కాలంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు ఏంటంటే, దురాచారాలు ఏంటంటే, దెయ్యాలు ఉన్నాయని, అదేవిధంగా ఆడపిల్ల చిన్నప్పటికే పిల్లలు పెళ్లి చేసేయాలని, బాల్య వివాహాలు ఉండాలని, భర్త చనిపోతే ఆ విధవకి వివాహం చేయకూడదని, తర్వాత ఆడపిల్లల్ని సంతలో గొర్రెలు కొనుక్కున్నట్టు కొనుక్కోవాలని, డబ్బులు ఇచ్చేదంటే బాగా డబ్బులు ఉన్నాయనుకో అమ్మాయిలు వెళ్ళి కొనుక్కునేవాడు అనమాట. మన డబ్బులుంటే గేదెలు, ఆవులు, మేకలు కొనుక్కుంటాం కదా, అలా కొనుక్కునేవారు. చాలా దురాచారమేనా అది? మంచి ఆచారమా? దురాచారమే కదరా. మనుషుల్ని డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం దురాచారమే కదరా. ఇప్పుడు చిన్న పిల్లల్ని బడిలో చదువుకుంటున్నటువంటి చిన్న పిల్లలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు మీ వయసు గల పిల్లల్ని 50, 60, 70 సంవత్సరాలు డబ్బున్న వాళ్ళు ఏం చేసుకునేవారంటే కొనుక్కునేవారు. కొనుక్కొని వాళ్ళు పెళ్లి చేసుకున్నట్టు చేసుకొని వాడు కుటుక్కుమనిపోతే ఈ అమ్మాయి పరిస్థితి విధవగా మారిపోయేది. జీవితాంతం విధవగానే ఏ తోడు లేకుండా ఉండేది. మరి అమ్మాయిల జీవితాలు ఎంత దారుణంగా ఉండేవి చూసుకోండి. మరి ఇప్పుడు ఎప్పుడైతే గురజాడ అప్పారావు గారు, కందుకూరి వీరేశలింగం, రఘుపతి వెంకటరత్న నాయుడు, రాజా రామ్మోహన్ రాయ్, సంఘ సంస్కృతులందరూ కూడా సంస్కరణలు చేసి ఆడపిల్లకి చదువు అవసరం, ఆడపిల్లలకి తక్కువ వయసులో వివాహం చేయకూడదు, ఒకవేళ భర్త చనిపోతే ఇంక మళ్ళా వివాహం చేయండి, సతీ సాగమనం ఉండకూడదు, భర్త చనిపోతే భార్యని కూడా బ్రతకుండగానే చితిలో తోసేయడమే, మంటల్లో తోసేవారు. అంత దారుణంగా ఉండే పరిస్థితులు. ఇవన్నీ మీకు తెలియవు. మీ ముత్తాతలను, మీ యొక్క నాయనమ్మల్ని, అమ్మి నాయనమ్మల్ని అడిగితే చెప్తారు ఇలాంటివన్నీ. అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మనం బాగా చదువుకొని ముందంజ వేసి భారతదేశానికి ఉపయోగపడే విధంగా చేయాలి. అందుకే ఆయన కన్యాశుల్కం అనే నాటకాన్ని 1891లోనే మొట్టమొదటిసారి విజయనగరంలో ప్రదర్శించారు. కన్యాశుల్కం అంటే అర్థమేంటి? కన్యకు డబ్బులు ఇవ్వడం. శుల్కం అంటే డబ్బు. అంటే కన్యకి పెళ్లి కాని స్త్రీని డబ్బు ఇచ్చి కొనుక్కోవడం. అందులో ఉన్నటువంటి విశేషాలు ఆనాటి ప్రజలందరూ తెలుసుకొని ఇది మనం తప్పు చేస్తున్నాం, ఆడపిల్లల్ని ఇలా అమ్ముకోకూడదు, మనం చాలా తప్పు చేస్తున్నాం అని ప్రజల్లో ఒక రకమైన ప్రబోధం వచ్చింది, మంచి ఆలోచన వచ్చింది. ఇంకేం చేశారు వాళ్ళు? వాళ్ళ పిల్లలు చదివించుకోవడం మొదలెట్టారు. అదేవిధంగా బాల్య వివాహాలు. పూర్ణమ్మ అనే ఒక గేయాన్ని రాశారు. పూర్ణమ్మ. ఆ పూర్ణమ్మ అనే గేయములో ఒక చిన్న ముక్కు పచ్చలారని 8-10 సంవత్సరాల అమ్మాయిని ఒక ముసలవాడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు.
ఆ ముసలి వాడు వచ్చినప్పుడల్లా బోలు డబ్బులు అన్నీ తెస్తాడు. కానీ ఆడుకున్న పిల్లలందరూ నీ మొగుడు తాతాని గేలి చేస్తూ ఉంటారు. ఆ పూర్ణమ్మ అవమానాన్ని భరించలేక ఆత్మార్పణ అయిపోయింది. అలాగే కన్యక, ఇలా సమాజానికి ఉపయోగపడే పుస్తకాలు రచనలు చేసి, అదేవిధంగా మీరందరూ బాగా చదువుకోవడానికి ఒక సందర్శన కూడా ఏర్పాటు చేశారు. దాన్నే ముత్యాల సరాలు అంటారు. ఇలా గురజాడ అప్పారావు తెలుగు భాషకు అనన్యమైన భాషా సేవ చేశారు. వారు తక్కువ వయసులోనే 1862 సెప్టెంబర్ 21న జన్మించిన మన గురజాడ అప్పారావు 1915 నవంబర్ 30న చనిపోయారు. 53 సంవత్సరాలు అయింది. అంటే సగ జీవితంలోనే చనిపోయారు. ఇంకా సగ జీవితం ఉంది. మరి వారు ఒక 20-30 సంవత్సరాలు బ్రతికుంటుంటే తెలుగు భాష ఎంత అద్భుతంగా ఉండేదిరా. ఇంకా మంచి మంచి పాఠాలు, మంచి మంచి విషయాలు, మంచి మంచి పద్యాలు, ఎన్నో సంగతులు, ఎన్నో విషయాలు మనకు తెలిసి వచ్చాయి. కాబట్టి వారు చనిపోయినప్పుడు కూడా మన హృదయాల్లో నిండుగా ఉన్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. దేశంలో ప్రేమించమన్నా, మంచి అందరూ పెంచమన్నా అనగా గురజాడ అప్పారావు వచ్చేస్తుంది. మహాకవి, నవయుగ వైతాళికుడు, ఇలా ఈ విధంగా ఉత్తేజం కలిగించాడమ్మా. మన దుర్గా ప్రసాద్ గారు ఆనాటి కాలంలో ఉండుంటే కందుకూరి గురజాడ అప్పారావు వాడిని ఒక మాణిక్యంగా తయారు నేను ప్రయత్నిస్తున్నాను. వాడిని మట్టి ముద్దగా ఉండకుండా ఒక మాణిక్యంగా చేద్దాం ప్రయత్నం చేస్తున్నాను. కానీ వాడి స్పందన చాలా తక్కువైపోతుంది. ఆ స్పందన తగ్గుతుంది, రోజు రోజుకి పెరగట్లేదు. పెరగాలి. పెరిగి ప్రతిరోజు దుర్గా ప్రసాద్ గారు అవ్వచ్చు, దుర్గా ప్రసాద్ ఇంకా ఎక్కువలాగా మన గణపతి గారు అవ్వచ్చు, అదేవిధంగా మన కోదండం, తర్వాత మన సాయి, మన వెంకటేష్ బాబు, వీళ్ళందరూ కూడా ప్రశాంత్ గారు, వీళ్ళందరూ ఏం చేయాలి? ఉత్సాహం. గురజాడ అప్పారావు యొక్క బోధన అనగానే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, తిండి కలిగితే కండ కలవే, కండ కలవాడే మనిషి. అంటే ప్రజలు తినేకండ్రా, దారుణంగా తినేది కాదు. తినడం అంటే ఏమి కాదు, నువ్వు బాగా ఆరోగ్యకరమైన ఆహారం తింటే అంతేగాని గురజాడ అప్పారావు తినమన్నారా బాగా ఉంది, మనం రోడ్డు మీద వెళ్ళిపోయి నూడిల్స్ తిందాం, పకోడీలు తిందాం, బజ్జీలు తిందాం, ఇలాంటివన్నీ పెట్టుకోకూడదు. ఇవి కాదు గురజాడ అప్పారావు. మంచి ఆహారం తిను, మంచి ఆరోగ్యాన్ని పెంచుకో, జీవితం పట్ల మంచి ఉత్సాహంతో ఉండు, భారతదేశానికి మంచి పౌరుడిగా ఎదుగు. అందుకే తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడే మనిషి. అంతేగాని అమ్మ నేను నిలబడినా తినండిరా బాబాయ్. అలాంటి వాడికి దేశాన్ని ఏం చేయగలరమ్మా? మనం బాగా తినాలి, పోరాడాలి. అవసరమైతే ఎవరైనా శత్రువులు వస్తే మనం సైనికుల్లాగా మనం కూడా చెయ్యాలి. ఇలాగా గురజాడ అప్పారావు చెప్పింది. తిండి అంటే ఏదో దారుణంగా తినమని కాదు, వృధాగా తినమని కాదు, మంచి ఆహారం తీసుకో, మంచి మనిషిగా ఉండాలని కూడా గురజాడ అప్పారావు గారు మనకు ప్రబోధించారు. అదేవిధంగా ఆయన ఆనాటి కాలంలో ఉన్నటువంటి అనేక దురాగతాలన్నీ కూడా తొలగించేశారు. అన్నీ తొలగించిన మహనీయుడు కాబట్టి ఈ రోజు కూడా మనం ఆయన చనిపోయి సుమారుగా 100 సంవత్సరాలు దాటిపోయిందమ్మా. 108 సంవత్సరాలు, 109 సంవత్సరాలు అవుతుంది చనిపోయి. 109 సంవత్సరాలు అయినా ఈ రోజు మన గురజాడ అప్పారావు మన అడుగు జాడ చెప్పుకుంటున్నామా? ఎందుకు? ఆయన దేశానికి సేవ చేయడమే కాకుండా ముఖ్యంగా మన రాష్ట్రానికి, మన భాషకి అనేక గ్రంథాలు, లవణరాజు కళ అని ఒక చక్కటి గ్రంథాన్ని అందించారు మనకి. ఇలా ఎన్నో గ్రంథాలు ఉన్నాయమ్మా. అవన్నీ మనం చదువుకోగలిగితే ఇంకా పరిజ్ఞానం, ఇంకా విశేషమైన ఆలోచనలు అన్నీ వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా గురజాడ మన అడుగు జాడ, గురజాడలాగా మనం చదువుకుందాం, గురజాడలాగా మనం భాషకు సేవ చేద్దామని ఆలోచించాలి. కాబట్టి ఏదో కాలక్షేపం చేయకుండా ప్రతిరోజు చదవండి. దొరికిన మనకి గ్రంథాలయానికి వెళ్ళండి, ఖాళీ ఉండేటప్పుడు ఆదివారం కొన్ని పుస్తకాలు పట్టుకెళ్ళండి, చదువుకోండి. గురజాడ అప్పారావు చరిత్రను చదువుకోండి, అదేవిధంగా కందుకూరి చరిత్రను చదువుకోండి. ఇలా సంఘ సంస్కర్తలు ఏమేమి చేశారో, ఏమేమి చేశారో విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలంటే పుస్తకాలు చదవాలి. పుస్తకాలు చదివి మీరు తర్వాత కొన్ని కొన్ని విషయాలు మీకు సరిగా అర్థం కావు. అర్థం కాని వాటిని ఉపాధ్యాయుల ద్వారా మీరు తెలుసుకోగలగాలి. తెలుసుకొని మీరు కూడా అదే విధంగా ముందుకు కొనసాగాలి. అప్పుడే ఆకాశంలో ఉన్నటువంటి గురజాడ అప్పారావు, ఆహా, నా మనవళ్ళు ముని మనవళ్ళు అందరూ కూడా నా బాటలో నడుస్తున్నారు, గురజాడ మన అడుగుజాడ అంటున్నారు, చాలా సంతోషంగా ఉంది అని ఆయన ఉప్పొంగిపోతారు. ఆ ఉప్పొంగి మనకి దీవెనలు అందిస్తారు. తెలుగు భాష ఉద్ధరించాలి. తెలుగు భాష చెప్పిన జామి సత్యనారాయణ కూడా నిండు నూరేళ్ళు హాయిగా ఉండాలి. ఆ భాష నేర్చుకున్న విద్యార్థులు కూడా నిండు నూరేళ్ళు హాయిగా ఉండి మంచి ఉన్నతమైన జీవితం పొందాలి. గురజాడ అప్పారావు గారు ఎక్కడ మనం దీవిస్తారు కాబట్టి వారికి ఈ సందర్భంగా ఘనమైన నివాళిని ఏర్పాటు చేస్తూ, వారు ఎక్కడ ఉన్నా, వారి ఆత్మ ఎక్కడ ఉన్నా ఎప్పుడు హాయిగా, ఆనందంగా, తృప్తిగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.